అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి ఎగ్జామినేషన్ కోసం ప్రిపరేషన్ చేస్తున్నటువంటి విద్యార్థులందరూ కూడా రకరకాలుగా ప్రెడిక్షన్ చేసుకుంటున్నారు. ముఖ్యంగా school assistant social studies preparation చేసేవాళ్ళు, అలాగే మిగతా సబ్జెక్టులు అంటే ఎస్జిటి కానీ ఇలాంటి ప్రిపరేషన్ చేసేవాళ్ళు చాలా ప్రెడిక్షన్స్ అనేటువంటివి చేస్తున్నారనమాట. ప్రెడిక్షన్ అనేటువంటిది మనం ఎప్పుడు చెయ్యాలంటే ఆ రంగంలో మనం నిష్ణాతులు అయితే చెయ్యాలి. ఇప్పుడు నాలాంటోడు ప్రిడిక్షన్ చేసాడు అనుకో, దానికి ఒక ఉంటుంది, ఏదో ఒక బేస్, ఏదో ఒక ఆధారం అంటూ ఉంటుంది. అలాగే ఏదైనా జ్యోతిష్కుడో లేకపోతే ఒక వాతావరణ శాస్త్రవేత్తో లేకపోతే మరొకరు ఎవరొకరో ప్రిడిక్షన్ చేస్తూ ఉంటారు. వాళ్ళకు బేసిక్ ఇన్ఫర్మేషన్ బట్టి అంచనాలు వేస్తూ ఉంటారు. అలాగే ట్రేడు పండితులు అంటే వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. వాళ్ళందరూ అందులో మునిగిపోయి తేలిపోయి నానిపోయి ఆరిపోయినటువంటి మనుషులు వాళ్ళు. కానీ ఇక్కడ విద్యార్థులు ఏమాత్రం అవగాహన లేకుండా ప్రిడిక్షన్ చేసుకుంటూ వాళ్ళ యొక్క సమయాన్ని వృధా చేసుకోవటమే కాకుండా తమలను తాము తక్కువ చేసుకుంటూ ఆలోచించుకుంటూ కూర్చున్నారు. ప్రిడిక్షన్ అనేటువంటిది ఎప్పుడూ మనం చేయకూడదు. అంటే ఒక ప్రయత్నంలో ఉన్నప్పుడు, ఒక ప్రాసెస్లో పోతున్నప్పుడు, ఒక ప్రిపరేషన్లో ఉన్నప్పుడు ప్రెడిక్షన్స్ అనేటువంటివి మనం చేయకూడదు. ఎందుకంటే అంత పరిజ్ఞానం మనకు రాదు కాబట్టి. అంత అంతే అంత పరిజ్ఞానం వస్తే నువ్వు ఈ పరీక్ష ఎందుకు ప్రిపరేషన్ చేస్తావు? ఈ పాటికి ఎప్పుడో మనం సెటిల్ అయిపోయి ఉండేవాళ్ళే కదా. అందుకని ఒక్కసారి మనల్ని మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం విద్యార్థులు. ఈ సమయంలో చాలా అవసరం కాబట్టి మీ అందరి దగ్గరికి నేను ఈ విషయాన్ని చేరవేయటం కోసమే మీ ముందుకు వచ్చాను. అందులో మొట్టమొదటి ప్రిడిక్షన్ ఏంటంటే, చాలామంది స్కూల్ అసిస్టెంట్ ప్రిపరేషన్ చేసేటోళ్ళు ఇంటర్మీడియట్ నుంచి తక్కువ ప్రశ్నలు ఉంటాయి అని అనుకుంటున్నారు. ఎలాగా ఎలా మీరు డిసైడ్ అయిపోతారు అంటే మీ మీ బంధువులు ఎవరైనా లేకపోతే మీ పరిధిలో ఆ యొక్క డిఎస్సి ఎగ్జామినేషన్ ప్రిపరేషన్ చేసే వాళ్ళు ఉన్నారా, లేకపోతే మీ కనుసన్నల్లో ఏమైనా జరుగుతుందా, ఇన్నే ఇస్తామని చెప్పడానికి, ఇన్నే ఉంటాయని చెప్పడానికి? దీనికి వాళ్ళకి బేస్ ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఇంటర్మీడియట్ నుంచి తక్కువ ప్రశ్నలు వచ్చాయి, ఒక టెన్ పర్సెంట్ వచ్చాయి, దీనికోసం మనం ఇంత హెవీ సిలబస్ ఉన్నటువంటి దాన్ని చదవటం ఎందుకు అంటే, ఈ ప్రిడిక్షన్ ఎందుకు వచ్చిందంటే ఇక్కడ మనకు కారణం ఉంది. సిలబస్, ఇంటర్మీడియట్ సిలబస్ కొండలాగా ఉంది, అది ఎంత చదివినా తరగట్లేదు. ఒక రౌండ్ వేసినోడికి అదే బాధ, నాలుగు రౌండ్లు వేసినోడికి అదే బాధ. దాంతో ఏమవుతుందంటే మనం ఒక పని చేయలేకపోతున్నాము అంటే అప్పుడు మనం లేనిపోని ఆలోచనలు మనం కలుగు చేసుకుంటూ ఉంటాం అనమాట. లేనిపోని ఆలోచనలకు వెళ్ళిపోతుంటాం. అలాగా పాపం ఈ విద్యార్థులు ఇందులోంచి తక్కువ ప్రశ్నలు ఉంటాయి కాబట్టి మనం దీని జోలికి మనం వెళ్ళక్కర్లేదు, తెలంగాణలో కూడా పెద్దగా ఇచ్చింది ఏమీ లేదు, వాడు ఏదో నాలుగైదు ప్రశ్నలు ఇచ్చాడు, పది ప్రశ్నలు లోపే ఉన్నాయి కాబట్టి మనం ఎక్కువగా మనం టెన్త్ వరకే చదువుదాం, మిగతా చూద్దాంలే టైం ఉంటే అన్నట్టు. దీని ఇలా ఒక ప్రెడిక్షన్ అనేటువంటిది. సరే, దాని గురించి మాట్లాడుకుందాం. ఇంకా రెండోది, నూతన బుక్స్ నుంచి ప్రశ్నలు రావు. ఇది అంతే.
నూతన పాఠ్యపుస్తకాల నుంచి ప్రశ్నలు రావు. సో సిలబస్లో వాడు పాత బుక్సే ఇచ్చాడు. అంటే ఇక్కడ దెబ్బలాట ఎక్కడ వస్తుందంటే పదో తరగతి విషయంలో వస్తుంది అనమాట. కాంట్రవర్సీ అలా టెన్త్ క్లాస్ విషయంలో వస్తుంది. అలాగే కొంతమంది అయితే పాపం అనుకోకూడదు కానీ వాళ్ళకి ఇంకా పాత పుస్తకాలే చదువుతున్నారు. ఎందుకంటే నేను మొన్న ఈ మధ్యకాలంలో ఇద్దరు స్టూడెంట్స్తో మాట్లాడితే ఎప్పుడో పుస్తకాలు చదువుతున్నారు వాళ్ళు. అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు వచ్చిన పుస్తకాల కంటే ముందుండే చూసారా, అవే చదువుతున్నారు. అవే కదా సార్, పాత పుస్తకాలే కాదు సార్, ఇప్పుడు ఎవరు చదువుతాడు సార్ అని నేను అతనికి వివరించి చెప్పేటప్పటికి పాప ఆయన చాలా కంగారు పడిపోయాడు. అంటే ఇలా చాలామంది కరెక్ట్ వేలో వెళ్లకుండా సమయాన్ని వృధా చేసుకుంటూ వాళ్ళు అనుకున్నదే నిజమని భావిస్తూ ముందుకెళ్ళిపోతున్నారు. ఇక్కడ అంటే సిలబస్ని చూడలేదేమో పాపం అతను, లేకపోతే ఆ ఇవే ఉంటాయని ఒక నమ్మకంతో ఉండిపోయాడేమో, మరి మనకు తెలియదు. నాకు ఫోన్ చేసి చెప్తే ఆ కవర్ పేజ్ ఫోటో పెట్టినా అని అంటే పెట్టాడు. పెట్టిన తర్వాత చూసేటప్పుడు నాకు మైండ్ పోయింది. ఇంకా అవన్నీ పాత పుస్తకాల కవర్ పేజ్ అట్టలు అనమాట. ఇప్పుడు మనం టెన్త్ క్లాస్ చదువుతున్నాం కదా, పాత ఒకటి, దాని ముందు ఉండేవి కదా పాత నైన్త్ క్లాస్, పాత ఎయిత్ క్లాస్, పాత సిక్స్త్ క్లాస్, ఇవి ఆ కవర్ పేజీలు పెట్టి అని బ్రహ్మాండంగా చదివేసారు. ఏ పేజీ చూసినా గీతలు గీసేసి ఉన్నాయి. అది నాకు మతిపోయిందనమాట. సమయం ఎంత వృధా చేసేసాడు ఈ పిల్లాడు అనిపించింది. కానీ ఏం చేస్తాం, తర్వాత అతనికి అర్థమయ్యేలాగా చెప్పాను. మరి ఏమవుతుందో తర్వాత చూద్దాం. ఇలా చాలామంది నూతన బుక్స్ అనేటువంటిది చదవకుండా ఈ టెన్త్ క్లాస్ విషయంలో వాళ్ళు ఆ సిలబస్లో ఉన్నవి మాత్రమే మేము చదువుతాం, అలాగే సిలబస్లో లేని టాపిక్స్ మేము చదవం అనేటువంటిది ఒకటి. ఇంటర్మీడియట్లో మనకి ఈ సమస్య వస్తూ ఉంటుంది. స్కూల్ అసిస్టెంట్ సోషల్ ప్రిపరేషన్ చేసేట వాళ్ళకి ముఖ్యంగా చరిత్ర విషయంలో కానీ, పౌరశాస్త్రం విషయంలో కానీ, జాగ్రఫీ విషయంలో కానీ ఇలాగా మనకి ఇంటర్లో ఈ సమస్య వస్తూ ఉంటుంది. సిలబస్లో ఉండదు, ఇంటర్లో ఉంటుంది. సిలబస్ ప్రకారం ఉన్నది అక్కడ లేదు కాబట్టి మేము అవి చదవం, సిలబస్లో ఉన్నది మేము కొత్త పుస్తకాల్లో చదువుతాం అంటారు. అలాగే కొంతమంది పేపర్ చాలా సులభంగా ఉంటుంది అన్నట్టు ధోరణిలో వెళ్ళిపోతున్నారు. పేపర్ సులభంగా ఉంటుందని ఎలా అనుకుంటాం మనం? అంటే అంటే సమయం తక్కువ ఇచ్చాడు కాబట్టి పేపర్ డెడ్ ఈజీగా ఉంటుంది, మనం మామూలుగా చదివినా కూడా మనం వెళ్ళిపోవచ్చు అనేటువంటి ధోరణిలో కొంతమంది చదువుతున్నారు. అంటే పై పైన చదువుతున్నారు. అంటే ఇది చాలా తక్కువ మంది ఉన్నారు వీళ్ళందరూ. కానీ ఈ పై రెండు కేడర్లో మాత్రం ఎక్కువ మంది ఉన్నారు. ఎక్కువ మంది ఎందుకున్నారో కారణం చెప్పాను కదా, వాళ్ళు మోయలేని భారం పెరిగిపోతున్నప్పుడు ఏం చేస్తాం మనం? ఏదో ఒక అంచనా వేసుకుని మనసుని సాటిస్ఫై చేసుకోవాలి. అలాంటి అంచనాలు వేసుకుంటూ సాటిస్ఫై చేసుకుంటాం. ఇప్పుడు మనం ఏదైనా పని సక్సెస్ కావట్లేదు అనుకో, అప్పుడు ఏం చేస్తాం మనం? ఏ జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళి జాతకాలు పీతకాలంటే కూర్చుంటాం ఆయన దగ్గర. ఆయన ఏదో చెప్తాడో ఆయన చెప్పింది చేసుకుంటూ మన మానసికంగా సాటిస్ఫై అవుతూ ఉంటాం. అట్లాగనమాట. అంటే ఇక్కడ ఈ పిల్లలు కూడా, ఈ విద్యార్థులు కూడా అలాగా సొంతంగా ప్రెడిక్షన్ చేసుకుంటూ, లేకపోతే ఆ పక్కా విద్యార్థి ఇచ్చిందో ప్రెడిక్షన్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు నిష్ణాతులైన వాళ్ళు ప్రెడిక్షన్ చేశారంటే అది దానికి ఒక వాల్యూ, గుర్తింపు ఉంటుంది. వాళ్ళు ఎవరు గమ్మున మాట్లాడరు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు కాబట్టి ఏంటనేటువంటిది. కానీ మనం ఏం చేస్తున్నామంటే మనమే ఎగ్జామినేషన్ మనమే పెట్టేసుకునే వాళ్ళగా ఎగ్జామ్ మన మన ఎదురుగుండానే పేపర్లు తయారు చేస్తున్నట్టుగా ఊహించేసుకుని ఆ ఊహల్లో ఉంటూ పక్కోడికి చెప్తున్నాం, ఇలా జరుగుతున్నాం. సరే, ఇప్పుడు మనం ఇవన్నీ కూడా అంచనాలు, అసలు వాస్తవాలు ఏంటనేటువంటి చూద్దాం. ఇంటర్ నుంచి తక్కువ ప్రశ్నలు ఉంటాయి. ఈ అంచనాకి ఎందుకు వచ్చాడు పిల్లోడు అంటే, ఒకటి అతనికి బర్డెన్ అవటం, రెండోది రీసెంట్గా తెలంగాణ పేపర్లో తక్కువ అడిగారు అనేటువంటి విషయాన్ని ఆ నలుగురు ఈ నలుగురు ద్వారా తెలుసుకోవటం వల్ల. కానీ వాస్తవం ఏమిటి? సో ఏపీది ఏపీదే చూసుకోవాలి, తెలంగాణ తెలంగాణది చూసుకుంటారు, మీకు ఎందుకు అది? ఆ రకంగా చూసుకుంటే ఏపీకి మనకి రెండు వేల పద్దెనిమిదిలో జరిగినాయి కదా. రెండు వేల పద్దెనిమిదిలో మూడు మోడల్ మూడు మూడు పరీక్షలు జరిగాయి, మూడు సెషన్స్లో జరిగిన స్కూల్ అసిస్టెంట్ సోషల్ అనేటువంటిది. ఆ పేపర్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ నుంచి ఒక పేపర్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చాడు, ఒక పేపర్లో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చాడు, ఒక పేపర్లో ఫార్టీ త్రీ పర్సెంట్ ఇచ్చాడు. అంటే మీరు అనుకున్నట్టుగా ఎక్కడ తక్కువ ప్రశ్నలు ఇవ్వటం అనేటువంటి జరగలేదు. అంటే ఓవరాల్గా మూడు మనం కలిపేసుకున్నట్లయితే ఇంచుమించుగా fifty percent forty five percent మధ్యన ఉన్న ప్రశ్నలు. అంటే ఎనభై మార్కులు కదా, నలభై మార్కులు మనకు ఖచ్చితంగా ఇంటర్ బేస్ మీద అడుగుతాడు. నలభై మార్కులు అంటే ఎనభై ప్రశ్నలు ఖచ్చితంగా ఇంటర్ బేస్ మీద అడుగుతాడు. ఇది నేను చెప్పడం కాదు, నా మాట నమ్మమని నేను చెప్పట్లేదు. మీరు పేపర్ దగ్గర పెట్టుకుని చూడండి, చూసినా కూడా మీకు ఓ ట్వంటీ థర్టీ అనిపిస్తుంది. ఎందుకంటే మీకు మొత్తం క్వశ్చన్ ఇవన్నీ తెలియవు కాబట్టి, ఏదో తెలిసిన బట్టి ఉన్నాయి కాబట్టి అనిపిస్తుంది. ఒక ఒక్కొక్కసారి ఒక మూడు నాలుగు ప్రశ్నల విషయంలో అవుట్ ఆఫ్ డిగ్రీ స్థాయి వరకు కూడా వెళ్ళాడు. ఇప్పుడు దాని గురించి ఈ సందర్భంలో మాట్లాడుకుంటే మీకు మొత్తం బుర్రపాడు అవుతుంది, కానీ పక్కన పెడదాం. అంటే ఇక్కడ వాస్తవం ఏమిటి? మీ అంచనా అది, వాస్తవం ఇది, ఇది వాస్తవం ఇది. సో ఫిఫ్టీ పర్సెంట్ అటు ఇటు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది, ఇందులో ఏమాత్రం డౌట్ లేదు. Fifty percent below tenth, fifty percent above tenth, అంటే ఇంటర్మీడియట్ నుంచి అడుగుతాడు అనడానికి ఆధారం ఇది. అంతే తప్ప మీరు ఇలేని పోని అంచనాలు వేసుకుని టెన్ పర్సెంట్ ఇస్తాడు, పది ప్రశ్నలు ఇస్తాడు అనుకుని చదివారు, ఆ పది ప్రశ్నలు వచ్చినాయి అనుకుందాం. ఆ పది ప్రశ్నలు అంటే ఐదు మార్కులు మీరు చెయ్యకపోతే ఏమవుతుంది? ఎక్కడికో పోతుంది ర్యాంక్ ఇంకా. సో కాబట్టి అలాంటి అంచనాలు వద్దు, వాస్తవమే చూడు ఫస్ట్, ఇది వాస్తవం. రెండో వాస్తవం సిలబస్. సిలబస్ చూసుకున్నట్లయితే కంప్లీట్గా sixth to tenth school syllabus అని, అలాగే ఇంటర్ సిలబస్ కంప్లీట్ ఇచ్చేసాడు కదా. అక్కడ మనకి సిలబస్లో ప్రతి చాప్టర్ పేరు మెన్షన్ చేశాడు కదా. ఆల్రెడీ సిలబస్ మీద ఎక్స్ప్లెనేషన్ చేసినప్పుడు రెండుసార్లు చేశాను నేను, రెండుసార్లు నేను ఆ సిలబస్ మీద ఎక్స్ప్లెనేషన్ రెండు వీడియోలు రెండుసార్లు చేశాను నేను, మూడు నెలలు మూడు నెలల గ్యాప్లు. ఎందుకంటే ఇలాంటి కన్ఫ్యూజన్ పిల్లలు లోన్ అవుతుంటారు, వాళ్ళు క్లారిటీ చేయాలని ఉద్దేశంతో. సో అది చూసుకోండి. ఇక ఇక తర్వాత మరొకటి, నూతన బుక్స్ నుంచి ప్రశ్నలు రావు అనేటువంటిది. అంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత టెక్స్ట్ బుక్స్ మారాయి. మారిన తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి నోటిఫికేషన్లో, డిఎస్సి నోటిఫికేషన్లో ఏం చెప్తున్నాడంటే టెన్త్ క్లాస్ విషయంలో ఓల్డ్ సిలబస్ ఇవ్వటం అనేటువంటిది జరిగింది అక్కడ. ఇది వాస్తవమే, ఓల్డ్ సిలబస్ ఇవ్వటం అనేటువంటి జరిగింది. కాబట్టి ప్రజెంటు టెన్త్ క్లాస్ బుక్స్ ఏదైతే ఉన్నాయో, ఇప్పుడు సోషల్ వాళ్ళకైతే నాలుగు పుస్తకాలు వచ్చినాయి కదా, ఈ బుక్స్ మనం చదవద్దు, చదవవసరం లేదు అని చాలామంది వాటిని నిర్లక్ష్యం చేశారు, పక్కన పెట్టేశారు కూడా. మళ్ళీ నేను చెప్పినటువంటి మాటలో లేకపోతే ఇతర ప్రముఖులు చెప్పినటువంటి మాట అంశాలు వినో పుస్తకం తిరగేద్దామని ప్రయత్నిస్తే అది సిలబస్ చూసిన తర్వాత మొత్తం గుండు గుబేలు అనిపించి దాన్ని దూరం విసిరేయటమో లేదా పక్కన పడేయడం చేశారు. చేసి వాళ్ళు ఏం చెప్తున్నారు, నూతన బుక్స్ నుంచి ప్రశ్నలు రావు, స్టేట్మెంట్ ఇచ్చేసారు అంతే. మీరెవరు నూతన బుక్స్ నుంచి ప్రశ్నలు రావు అనుకోవడానికి? కాబట్టి వాస్తవం మనం చూద్దాం. ఏమిటా వాస్తవం? డిఎస్సి ఎగ్జామ్ టెస్ట్ విషయంలో మనం రెండు కోణాలు మీరు పరిశీలన చేసుకోవాలి విద్యార్థులు. ఒకటోది సిలబస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చదవాలి డిఎస్సి. డిఎస్సి సిలబస్ ప్రకారం మనం ప్రతి టాపిక్ని మనం టచ్ చేయాల్సిందే. ఇక్కడ మనకి సిలబస్లో కొత్త అంశాలు, కొత్త టెక్స్ట్ బుక్లో ఉన్న అంశాలు ఉంటాయి, సిలబస్లో పాత టెక్స్ట్ బుక్స్లో ఉన్న అంశాలు ఉంటాయి ఇంటర్మీడియట్ స్థాయిలో. అవి మనం ఖచ్చితంగా చూడాల్సిందే, అది చెప్పాను ఆల్రెడీ. సో సిలబస్ ప్రకారం మనం చూస్తాం. సిలబస్ ప్రకారం చూస్తే నూతన నూతన టెన్త్ బుక్స్ లేవు, ఆ పాట నాలుగు సంబంధించిన టెక్స్ట్ బుక్స్ నుంచి లేవు, పాత టెన్త్ ఇచ్చాడు, ఓకే ఒప్పుకుంటాను. ఇది ఒక కోణం ఇది. మరి రెండవ కోణం రెండవ కోణం ఏంటంటే స్కూల్ బుక్స్ లేదా అకాడమీ బుక్స్ కోణం అనమాట. అంటే ఏంటి, ప్రస్తుతం పిల్లల చేతుల్లో ఉన్నటువంటి పుస్తకాలు ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు, అలాగే ఇంటర్మీడియట్, ఈ పిల్లలు ప్రస్తుతం ఏ బుక్స్ చదువుతున్నారు అవన్నీ కూడా మనం స్టడీ చేయవలసిందే. ఇక్కడ మీరు సిలబస్లో లేదు కదా, కొత్త టెన్త్ పుస్తకాలు సిలబస్లో లేవు కదా, మేము చదవము కదా అంటే అవ్వదు. ఎందుకని అవ్వదు అంటే ఖచ్చితంగా ఈ డిఎస్సి ఎగ్జామ్ అనేటువంటిది ఒక టీచర్ని ఎంపిక చేయడం కోసం జరుగుతుంది. మరి ఈ టీచర్ రేపు పాఠశాలకు వెళ్ళిన తర్వాత అక్కడ ఉండేటువంటి టెక్స్ట్ బుక్స్ను బేస్ చేసుకుని చెప్పాలి. కాబట్టి ఆ టెక్స్ట్ బుక్స్ మీద ఇతనికి ఉన్నటువంటి పరిజ్ఞానాన్ని, పట్టుని గమనించవలసిన బాధ్యత ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అక్కడి నుంచి మనకు ప్రశ్నలు వస్తాయి. అంతే తప్ప సిలబస్లో లేదు కదా అంటే కదా, రెండు కోణాలు చెప్పాను కదా, సిలబస్ ప్రకారం అన్నీ చదవాలి. రెండోది స్కూల్ బుక్స్ ప్రకారం, ఇంటర్మీడియట్ బుక్స్ ప్రకారం ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ బుక్స్ అన్నీ స్టడీ చేయాలి. అంటే ఇప్పుడు ఏమొస్తుంది మీకు, పదో తరగతి కొంత కొత్త టెక్స్ట్ బుక్స్ అరైజ్ అవుతాయి అన్నమాట. ఎందుకని అరైజ్ అవుతాయి, వన్ ఇయర్ అయిపోయింది ఆ పుస్తకాలు వచ్చి, టెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్ కూడా అయిపోయింది, రిజల్ట్ కూడా ఇచ్చేసాడు. ఇదంతా తతంగం అయిన తర్వాత రేపు డిఎస్సి ఎగ్జామ్ జరగబోతుంది. మరి దాని నుంచి ప్రశ్నలు ఇవ్వకుండా ఎలా ఉంటారు?
కాబట్టి వచ్చే అవకాశమే ఎక్కువ ఉన్నది, రాదని చెప్పే అవకాశం చాలా చాలా తక్కువ ఉన్నది. ఎప్పుడు కూడా మనం ఒక రాడు ఒక అడుగు ముందే ఉండాలి తప్ప మన రాదు అనుకుని ఆలోచిస్తే ఇబ్బంది పడతాం విద్యార్థులారా. దీనికి ఏంటి ఉదాహరణ అంటే వాస్తవం కూడా మనం చూసుకోవాలి కదా. రెండు వేల పద్నాలుగులో ఇటువంటి పరిస్థితి వచ్చిందనమాట. రెండు వేల పద్నాలుగులో కూడా అప్పటి వరకు కూడా బాగా ఓల్డ్ బుక్స్ ఉండేటువంటివి. రెండు వేల పద్నాలుగులో స్టేట్ డివైడ్ అయిన తర్వాత కొత్త పుస్తకాలు అనేటువంటివి రావటం జరిగింది. అయితే ఇక్కడ ఏమైంది, డిఎస్సి సిలబస్లో మొత్తం ఓల్డ్ సిలబస్సే ఇచ్చిండు. కానీ డిఎస్సి ఎగ్జామ్ రాసిన తర్వాత ఏమైంది, ఆ ఎగ్జామినేషన్ బిట్స్లు బిట్స్ కొన్ని ప్రశ్నలు న్యూ టెక్స్ట్ బుక్స్, అప్పుడు ఉన్నటువంటి న్యూ టెక్స్ట్ బుక్స్ పిల్లల పుస్తకాలు పిల్లల చేతుల్లో ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ మీద ప్రశ్నలు వచ్చేసాయి. మరి ఏంటిది? కాబట్టి మనం ఇక్కడ ఒక అడుగు ముందు ఉండాలి తప్ప వెనక్కి వెళ్ళాలి. మీరు అనుకోవచ్చు సార్ అలా ఇవ్వకూడదు కదా అని. ఇవ్వకూడదు కదా అంటే అవదు. మనకి సిలబస్లో పైన mention sixth to tenth class books అంటాడు, ఒక పదం వాడతాడు. అలాగే ఇంటర్మీడియట్ బుక్స్ ఇంటర్మీడియట్ సిలబస్ అంటాడు. Sixth to tenth class books అంటే ఆ పదానికి అర్థం ఏంటి మరి? అంటే ప్రజెంట్ ఉన్న పుస్తకాల కింద మనం పరిగణనలో తీసుకోవాలి. అలాగే ఇంటర్మీడియట్ కూడా, ఇంటర్లో మీకు ఇప్పుడున్నటువంటి ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్స్లు కొన్ని డిఎస్సిలో కనపడవు మీకు. చరిత్ర చదివేటప్పుడు, జాగ్రఫీ చదివేటప్పుడు ఒప్పుకుంటాను, మేము చదవమంటే అవదు, చదవాల్సిందే. ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి అంశాలు అన్ని పిల్లల చేతుల్లో ఉన్నటువంటి పుస్తకాలన్నీ చదవాలి. అలాగే డిఎస్సి సిలబస్ ప్రకారం చదవాలి. అరే ఈ మాట ఇప్పుడు నేను చెప్తున్నాను, నేను కొన్ని నెలలుగా, ఇంకా చెప్పాలంటే కొన్ని సంవత్సరాలుగా చెబుతున్నా మాట ఇది, కొత్తగా చెప్పట్లేదు. కానీ ఇప్పటి డిఎస్సి మూవ్మెంట్ జరుగుతుంది కాబట్టి ఎక్కువ మంది ఇప్పుడు వ్యూస్ పెరిగి చూస్తూ ఉంటారు కాబట్టి ఇప్పుడు డిఎస్సి మీద ఆతృత పెరిగింది కాబట్టి ఇప్పుడు మీరు వింటారు కాబట్టి కొంతమంది అయినా మారుతారనే ఉద్దేశంతో చేస్తున్నాను. ఎలాంటి లేనిపోని అంచనాలు పెట్టుకోకుండా మీరు సిలబస్ కోణంలోనూ అదే మాదిరిగా అకాడమిక్ బుక్స్ కోణంలో కూడా మీరు చదువుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇక తర్వాత మూడోది, పేపర్ చాలా సులభంగా ఉంటుంది. నిజమంటారా? ఎట్లా చెప్పగలుగుతున్నారు మీరు పేపర్ చాలా సులభంగా ఉంటుందని? అంటే మనం ఒక ఒక టాస్క్లో కష్టమవుతున్నామంటే అంత ఏముండదు, సులభంగా ఉంటుందని మనం మనం డిక్లేర్ చేసేసుకోకూడదు కదా. ఎట్లా మనం డిక్లేర్ చేసుకుంటాం? సో వాస్తవం చూద్దాం. ఇప్పుడు వాస్తవం ఒకసారి మనం పరిశీలించుకుంటే రాష్ట్ర ప్రభుత్వం కొత్తది ఏర్పడిన తర్వాత ఇచ్చినటువంటి టెట్ ఎగ్జామినేషన్ పేపర్ మీరు చూసుకుంటే స్కూల్ అసిస్టెంట్ సోషల్కి సంబంధించి ఐదు సెషన్స్లో జరిగితే అందులో ఒక రెండు మూడు కొంచెం ఈజీగా ఉన్నాయి, ఒకటి కొంచెం అటు ఇటుగా ఉంటే రెండు మాత్రం బాగా ఇబ్బంది పెట్టి కలిగించాడు. ఇవన్నీ మీరు తెలిసినాయి కదా. మరి పేపర్ అంతా పేపర్ అంతా ఈజీగా ఉంటే నూట యాభైకి నూట యాభై వచ్చేయాలి కదా. స్కూల్ అసిస్టెంట్ సోషల్ నూట నలభైలు దాటేయాలి కదా, ఎక్కువ మందికి అందరికీ వచ్చేసేయాలి కదా, ఒకరిద్దరు రావటం కాదు సమస్య. పేపర్ ఈజీగా ఉంటే వంద మంది పరీక్ష రాశారంటే అందులో డెబ్బై మందికి నూట యాభైకి నూట నలభై వచ్చేసేయాలి, మిగతా ముప్పై మందికి నూట ముప్పై రావాలి. అది పేపర్ ఈజీగా ఉన్నది మన స్టేట్మెంట్ ఇవ్వచ్చు అప్పుడు. మరి అట్లా ఉన్నదా? నూట ముప్పై దాటిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నూట యాభై వచ్చినాడు ఎవడన్నా ఉన్నాడు అసలు స్కూల్ అసిస్టెంట్ సోషల్లో? నూట నలభై దాటిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వేల మంది లెక్కెట్టచ్చు, అసలు లేరే కూడా. మరి ఎట్లా పేపర్ ఈజీగా ఉంటుందని అంటే పేపర్లో ఒక వంద మార్కులు పేపర్లో ఒక ఇరవై ప్రశ్నలు కనుక ఈజీగా ఉంటే paper easy paper easy paper easy అంటారు. అంటే ఆ ప్రశ్నలు మనకు తెలిసింది కాబట్టి. కానీ ఆ ఫ్లేవర్లో మిగతా ఎనభై ప్రశ్నలు మనం దెబ్బ దెబ్బ కొడతాయి. కానీ మనం ఏంటంటే ఆ ఫ్లేవర్లో హై బాగా ఈజీగా ఇచ్చేసాడు రా, చాలా ఈజీగా ఇచ్చాడు. ఎంత ఈజీ అంటే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తేదీని అడిగాడు, భారతదేశం మొదటి ప్రధాని ఎవరైనా అడిగారు. ఇలాంటి ప్రశ్నలు ఇంతలాగా ఉంటుందిరా పేపర్ అంటే అవి ఉంటాయి, అవి ఒక ఇరవై ముప్పై ఉంటాయి. అవన్నీ చూసేటప్పుడు మనకు ఒక ఉత్సాహం వస్తుంది అనమాట, చాలా ఈజీగా ఉంది, చాలా ఈజీగా ఉంది. రేపు రిజల్ట్ వచ్చిన తర్వాత చూసేటప్పటికి ర్యాంక్ ఎక్కడికో పోతుంది. మిగతా డెబ్బై ప్రశ్నల్లో ఒక యాభై ప్రశ్నల్లో చాలా కష్టంగా ఉంటాయి అన్నమాట. అంటే పేపర్ ఎప్పుడు ఈజీగా ఉండదు. ఈ ఎగ్జామ్ ఏంటిది, లక్షలాది మంది రాస్తున్నారు కదా, మరి లక్షలాది మంది రాస్తుంటే వాళ్ళకి కావాల్సింది పదహారు వేల మంది. కాబట్టి ఇది అందరినీ పాస్ చేసే పరీక్ష కాదు, అందరిలో కొందరిని ఎంపిక చేసేటటువంటి పరీక్ష. మరి ఈజీగా ఎలా ఉంటుందని అనుకుంటున్నారు? సరే, మన టెట్ పక్కనట్టండి, మనం ఇప్పుడు పక్క చూపు చూస్తూ ఉంటాం కదా. తెలంగాణ రాష్ట్రంలో ఏమైనది? డిఎస్సి పేపర్ అయినా ఈజీగా ఉన్నదాడా? ఎంత టఫ్గా ఇచ్చిండాడు. ఒక్కొక్క ప్రశ్న చేస్తుంటే గింగిరాలు తిరిగిపోలేదా పిల్లలకి ఎగ్జామ్ హాల్లో? సో ఇవన్నీ వాస్తవాలు కదా. కాబట్టి విద్యార్థులారా, ఇలాంటి ప్రెడిక్షన్ మీరు ఇప్పుడే చేయటం అనేటువంటిది అది ఏదంటారు కదా, ఆత్మహత్య చేసుకున్నట్టు అనమాట. అలా ఊహించుకుంటే ఒక ఎగ్జామ్ రాసిన తర్వాత పోనీ మనం ప్రెడిక్షన్ చేయొచ్చు, ఎగ్జామ్ రాసేసి ఉంటారు కాబట్టి మీరు సార్ పేపర్ చాలా ఈజీగా ఉంది సార్, మొత్తం డెడ్ ఈజీగా ఇచ్చేసాడు సార్, అలా అప్పుడు చేయొచ్చు, తప్పులేదు. ఎందుకంటే మీరు పేపర్ రాశారు కాబట్టి, చూశారు కాబట్టి అప్పుడు మనం ఏదైనా చెప్పుకోవచ్చు దాని మీద. అరే పేపర్ రాయలేదు, ఏమీ లేదు, ఆలు లేదు, సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టు ఇప్పుడే మనం చెప్పేస్తే ఎట్లాగా? అది మనం మనం డిల్యూట్ చేసుకున్నట్టే కదా. సో పేపర్ ఏమి ఈజీగా ఉండదు. పేపర్ ఎప్పుడూ కూడా ఎవరైతే కష్టపడి చదివారో వాళ్ళు రాసేలాగానే ఉంటుంది పేపర్.
అలా ఎలా చదువుతూ రాసే వాళ్ళకి అది కష్టంగానే ఉంటుంది ఎప్పుడైనా అంతే. ఇప్పుడు బేసిక్ పాయింట్ ఇది అంతే. కష్టపడి చదివే వాళ్ళకి అక్కడ వాళ్ళు క్వాలిఫై అయ్యేలాగా, వాళ్ళు పోస్టులు కొట్టేలాగా పేపర్లు ఉంటాయి, వాళ్ళకి అత్యున్నత మార్కులు వచ్చేలాగా పేపర్లు ఉంటాయి. అది ఎగ్జామినేషన్ సెట్టర్స్ అలా చేస్తారు వాళ్ళు, వాళ్ళ బాధ్యత అది. కాబట్టి మీరు లేనిపోని ప్రిడిక్షన్ చేయకుండా, సమయం తక్కువ ఉంది కాబట్టి పేపర్ డెడ్ ఈజీగా ఉంటుంది, సిలబస్ ఎక్కువ ఉంది కాబట్టి డెడ్ ఈజీగా ఉంటుంది, కొత్త సిలబస్ కాబట్టి డెడ్ ఈజీగా ఉంటుంది. అంటే ఈ ఈ పోస్టులు అనేటువంటివి నాలుగైదు లక్షలు ఉన్నాయా? లేవు కదా, ఉన్నాయి పదహారు వేల పోస్టులే. అందులో మీ పరిధిలో చూసుకుంటే ఇంకా తగ్గిపోతున్నాయి అవి. పోటీ చూస్తే ఉన్నది. మరి ఇంతమందిలో వన్ is to fifty, కొన్నాటికి one is to forty, కొన్నాటికి one is to thirty, కొన్నాటికి వన్ is to seventy కూడా కొన్ని పరీక్షలు కూడా. మరి ఇంతమందిలో ఒక పోస్ట్కి డెబ్బై మందిని ఎలిమినేట్ చేయాలంటే ఎలా చేస్తారు? ఒక పోస్ట్కి ముప్పై మందిని తీయాలంటే ఎలా? పేపర్ ఈజీగా ఉంటే అన్నీ అవుతాయా? అవ్వదు, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెప్తాను, ఎవరైతే కష్టపడి చదివారో వాళ్ళు రాసేలాగానే ఉంటుంది పేపర్, అందులో ఏమాత్రం డౌట్ లేదు. కాబట్టి లేనిపోయిన ప్రెడిక్షన్స్ చేసుకుంటూ మీరు సమయాన్ని వృధా చేసుకోండి. ఉన్న సమయంలో కష్టపడి చదవండి, రేపు మీరు విజేతలు అవుతారు. ఇరవై రోజులైనా సరే, ముప్పై రోజులైనా సరే, పది రోజులైనా సరే ఎంత ఎఫర్ట్ పెట్టగలరు తమ ఎఫర్ట్ పెట్టండి. ఎందుకంటే ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి. ఒకటి రెండు మూడు నాలుగు పోస్టులు ఉన్నాయనుకో, మనం చేసేది ఏం లేదు. కానీ ఇక్కడ నెంబర్ ఆఫ్ పోస్టులు ఉన్నాయి కాబట్టి ఓపెన్లోనే ముప్పై వరకు నలభై వరకు వస్తున్నాయి కాబట్టి మీ రిజర్వేషన్లో కూడా కొన్ని కలుస్తున్నాయి కాబట్టి మీ ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీరు కొడతారు విద్యార్థులారా. ఓకే, నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ మీకు కనుక నచ్చినట్లయితే మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. బాగా చదవండి విద్యార్థులారా. మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.